జై శ్రీరామ్ శ్రీమాత్రే నమ శ్రీ గరిప్య నమ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై మాసం పద్నాలుగో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై ఇరవయో తారీఖు వరకు కూడా ఈ వారం యొక్క వార ఫలాలు గోచార గ్రహస్థితులు అసలు ఈ వారంలో ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నాయి ప్రథమంగా మేషరాశిలో ఏ గ్రహాల సంచారం లేదు వృషభ రాశిలో గురుకుజల సంచారం జరుగుతూ ఉంది మిథున రాశిలో రవి సూర్యనారాయణ మూర్తి సంచారం ఉంది ఈ నెల ఈ వారం పదిహేడో తారీఖు నుంచి మిథున రాశి నుంచి ఆయన కర్కాటక రాశిలోకి వస్తున్నాడు అదే రోజు మనం కర్కాటక సంక్రమణంగా వ్యవహరిస్తాము అదే రోజు నుంచి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది అదే రోజు తొలి ఏకాదశి కూడా సూర్యనారాయణ మూర్తి దక్షిణాయన పుణ్యకాలం గురించి ఒక ప్రత్యేకమైన వీడియో ఆ ఛానల్లో అప్లోడ్ చేశాము ఒకసారి అది కూడా చూడండి దాంట్లో చక్కటి పరిహారాలు ద్వాదశ రాశుల వాళ్ళకే ఉన్నాయి ఈ ఆరు నెలలు ఏ పరిహారం చేస్తే కనుక ఏ ఏ పరిహారాలు ఏ ఏ రాశులు వాడు చేసుకోవాలో ఇవన్నీ కూడా చక్కగా బ్రీఫ్ అన్నీ కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఒకసారి ఆ వీడియో చూడండి దక్షిణాయనం గురించి సూర్యనారాయణమూర్తి గురించి ఉంటుంది పదిహేడో తారీఖు నుంచి కర్కాటక రాశిలోకి ఆయన ప్రవేశిస్తాడు బుధసు బుధ శుక్రులు ఇద్దరు కూడా కర్కాటక రాశిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు అయితే బుధ భగవానుడు ఇరవయో తారీఖు నుంచి ఇరవయో తారీఖు నుంచి కర్కాటక రాశిలో నుంచి సింహరాశిలోకి వస్తూ ఉన్నారు కేతువు కన్యారాశిలో సంచారము వక్రించిన చనైశ్వరుడు కుంభరాశిలో సంచారము మీనరాశిలో రాహుభగవాన్ రాహుదేవుని సంచారము అండ్ చంద్రభగవానుడు ఈ నాలుగు రోజులు నా అంటే నాలుగు రాసులు చుట్టు చుట్టి వస్తాడు ఈ వారం రోజుల్లో ఆయన ఏ ఏ రాశులు కన్యా రాశి మొదలుకొని ధనసు రాశి వరకు కూడా ఈ వారం అంతా ఆయన సంచారం సాగుతుంది ఈ గోచార గ్రహస్థితులు ఈ వారంలో గోచారంలో ఏమన్నా ప్రత్యేకాంశం ఉందా అంటే డెఫినెట్గా ప్రత్యేకాంశం ఉంది కుజగురుల కలయిక మంగళ గురుల కలయిక గురుమంగళ యోగం దీని గురించి కూడా వీడియో చేశాము ఇది కూడా మన ఛానల్లో ఉంది ఒకసారి ప్లేలిస్ట్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి గురుమంగళ యోగం గురించి ఒకసారి చూడండి చాలా మంచి సిగ్నిఫికెన్స్ ఉంటుంది గురుమంగళ యోగం గురించి ఈ వారం కూడా గురుమంగళ యోగం గురుమంగళ యోగం ఈ వారం ఉంది ఈ వారం నుంచి ఉంది అలాగే సూర్యనారాయణ మూర్తి ద్వారా దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమయ్యే శుభ సమయం కూడా ఇది శుక్రాచార్యులు వారు కర్కాటక రాశిలో చాలా బాగా యోగిస్తారు శుక్రాచార్యుల వారి కర్కాటకంలో ఉండడము ఇవన్నీ కూడా ఈ వారం యొక్క ప్రత్యేకమైన గ్రహస్థితులు ఈ వారం యొక్క ఈ ప్రత్యేకమైన గ్రహస్థ స్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఇదంతా కూడా మనం ఒకసారి ఇప్పుడు చూద్దాం ఇవాళ అందరికీ ఒక జనరల్ డౌట్ ఉంటుంది కదా అది మనం ఒకసారి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాము ఇప్పుడు మన స్పెషల్ అంశం ఏంటి గోచారంలో ఈ వారం అది చూసాం కదా యోగ నిజంగా స్పెషల్ అంశము సో దీని గురించి ఒక వీడియో చేయడం జరిగింది అది చూడండి అయితే ఇవాళ ఒక విషయం ఒక విషయం గురించి తెలుసుకున్నాము చాలామంది ఈ వార ఫలితాలు చూసుకున్నప్పుడు చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది ఇప్పుడు వాళ్ళు ఒక రాశిలో పుట్టి ఉంటారు వాళ్ళ లగ్నం ఒకటే ఉంటుంది అంటే కొంతమందికి వాళ్ళ లగ్నం తెలిసి ఉంటుంది అలాంటప్పుడు వాళ్ళు ఏది ఫాలో అవ్వాలని కన్ఫ్యూజన్లో ఉంటారు అండ్ సింపుల్గా మీరు ఏ రాశిలో పుట్టారో ఆ రాశి ఫలితాలు ఎలాగైతే మీకు చూసుకుంటారో అలాగే మీ లగ్నం మీకు తెలిస్తే కనుక మీ లగ్నం ఏ రాశి అయిందో ఆ రాశి ఫలితాలను కూడా చూసుకోవాలి ఉదాహరణకి ఎవరైనా కూడా వృచ్చిక రాశిలో పుట్టారు వాళ్ళ లగ్నం వచ్చేసేసి మకర లగ్నం అయింది అనుకుందాం వృచ్చిక రాశి ఫలితాలు అలానే చూసుకుంటారు మకర రాశి ఫలితాలు కూడా ఎందుకంటే లగ్నం మకర లగ్నం అయింది కాబట్టి మకర రాశి ఫలితాలు కూడా చూసుకొని ఈ రెండిట్లో కలిపి ఉదాహరణకు వృచ్చిక రాశిలో ఈ ఈ వారం కావచ్చు ఈ మాసం కావచ్చు ఏదన్నా అసలు సంవత్సరంలో కావచ్చు ఏదైనా ఒక విషయంలో బాగోలేదు అన్న పాయింట్ వచ్చింది అనుకోండి ఉదాహరణకు ఉద్యోగంలో బాగోలేదు అని వస్తే మకర రాశిలో ఉద్యోగస్తులకు చాలా బాగా ఉంది అని అనుకో అని ప్ర ప్రొడిక్షన్ ఉంటే కనుక అప్పుడు ఇది యావరేజ్ అయిపోతుందని మీరు అర్థం చేసుకోవాలి ఒకవేళ వృచ్చిక రాశిలో చాలా బాగా ఉంది మకర రాశిలో కూడా ఉద్యోగస్తులకు బాగా ఉంది అని ఉంటే కనుక ప్రిడిక్షన్లు అప్పుడు అది ఇంకా మీకు చాలా బాగా ఉంటుంది అంటే ఏ అంశంలో అయితే రెండిట్లో బాగా ఉంది ఈ రెండు రాసులు వాళ్ళకి బాగా ఉంది అంటే అది ఇంకా మా ద్విగణీకృతమైన ఫలితాన్ని ఇస్తుంది ఏ అంశం అయితే రెండు రాసులు వాళ్ళకి బాగలేదో అక్కడ ఖచ్చితంగా పరిహారాలు చేసుకోవాలి ఒక రాశిలో ఈ పాయింట్ బాగుండి ఇంకో రాశిలో ఆ పాయింట్ బాగోకపోతే అప్పుడు అది ఆవరేజ్ అవుతుందని అర్థం చేసుకోవాలి అయితే మీ జన్మ కుండలి బాగా ఉంటే ఇప్పుడు ఎక్స్ట్రాక్షన్ బాగా ఉంది అనుకోండి రెండింటికి కలిపి అప్పుడు అది ఇంకా చాలా బాగా ఉంటుంది మీ జన్మ జాతకం బాగోలేదు అనుకోండి ఎక్స్ట్రాక్షన్ బాగుంది అనుకోండి అంటే ఈ రెండు రాశులకి కలిపి వచ్చే ఫలితాలు మీకు నిజంగా బాగా ఉంది అనుకోండి అప్పుడు ఈ గోచారము మీ జన్మజాతకం బాగోలేదు అన్నదాన్ని కవర్ చేసేస్తుంది ఉదాహరణకి మీ జన్మ జాతకంలోనే బాగాలేదు గోచారంలో మీ రాశి వాళ్ళకి మీ లగ్నం వాళ్ళకి కూడా బాగాలేదు అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచన అలాగే మీరు ఏ రాశిలో పుట్టారు ఏ లగ్నం ఇప్పుడు మీరు రాశి లగ్నము మీకు తెలుసు ఇప్పుడు కొంతమంది అదే రాశిలో పుడతారు అదే లగ్నంలో పుడతారు ఇప్పుడు కొంతమంది ధనుసు రాశిలో పుట్టారంటే వాళ్ళ లగ్నం కూడా అదే అవుతుంది అప్పుడు వాళ్ళు ధనుసు రాశి ఫలితాలు ఒకటే చూసుకోవాలంటే ఇవన్నీ నేను ఉదాహరణకు చెప్తున్నాను కొంతమందికి రాశి వేరు ఉంటుంది లగ్నం వేరు ఉంటుంది అసలు కొంతమందికి వాళ్ళ లగ్నమే తెలియదు లగ్నం తెలియనప్పుడు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు మీ రాశి మీకు తెలిస్తే ఆ రాశి యొక్క ఫలితాలు చూసుకుంటే కనుక సరిపోతుంది మీకు లగ్నం కొంతమందికి వాళ్ళ రాశి కూడా తెలియదు అప్పుడు ఏం చేస్తారంటే నామ నక్షత్రాన్ని బట్టి మీ పేరుతో ఏ లెటర్తో మొదలవుతుందో ఆ లెటర్కి సంబంధించిన రాశిని చూసుకొని నక్షత్రాన్ని తద్వారా రాశిని చూసుకొని మీరు మీ రాశి ఫలితాన్ని చూసుకోవచ్చు అంటే నామ నక్షత్రాన్ని అనుసరించి కూడా ఆ రాశి ఫలితాన్ని చూసుకోవచ్చు ఇలా అంటే చాలామందికి కొంచెం కన్ఫ్యూజన్స్ ఉంటాయి అసలు రాశి ఫలితాలు ఎలా చూసుకోవాలన్న కన్ఫ్యూజన్స్ ఉంటాయి ఆ కన్ఫ్యూజన్స్ క్లారిటీ కోసం ఈ వివరణ సో ఇలా మీరు చూసుకోండి ఇలా చూసుకుంటే కనుక ఎలాంటి కన్ఫ్యూజను ఉండదు సో లగ్నం రాసి తెలిసి ఉంటే రెండు చూసుకోవడానికి ప్రయత్నించండి మీ లగ్న ఫలితాలు చూసుకోండి మీ రాశి ఫలితాలు రెండు చూసుకోండి ఏదో రాశి ఒకటే తెలుసు అంటే రాశి ఫలితాలు చూసుకోండి లగ్నం తెలియకపోతే వదిలేసేసాయండి ఓకేనా ఇప్పుడు మనం ప్రతి ఒక్క రాశి వాళ్ళకి ఈ వారం ఎలాంటి ఫలితాలు ఉంటాయో మనం ఒకసారి చూద్దాం కర్కాటకం కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళకి మొదటి రెండు రోజులు మీరు ప్రయాణాలు చేయాలనుకు ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది ఏదైనా ప్రయాణం చేపడితే ఆ ప్రయాణంలో మీకు ఆటంకాలు ఎదురవుతాయి అది మీకు టెన్షన్ టెన్షన్ క్రియేట్ అవుతుంది ఫస్ట్ థింగ్ ఒకటి ఇలా కాకపోతే మీ సిబ్లింగ్స్కి అంటే మీ యంగర్ సిబ్లింగ్స్కి మీ వాళ్ళకి మొదటి రెండు రోజులు టెన్షన్ ఎక్కువగా ఉంటుంది అంటే వాళ్ళ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన టెన్షన్ ఎక్కువగా ఉంటుంది సో అది మీరు తెలుసుకొని కొంచెం మీరు కూడా బాధపడతారు ఇది లేదా ఇలా కూడా కాకపోతే అంటే మీకు ప్రయాణాల్లో అసలు ఇబ్బందులు లేదు అసలు ప్రయాణాలే పెట్టుకోవట్లేదు మీ సిబ్లింగ్స్కి ఏం ప్రాబ్లం లేదు అనుకుంటే మొదటి రెండు రోజులు కమ్యూనికేషన్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి వీలైనంత వరకు చాలా ఆచితూచి ఆలోచించి మాట్లాడడానికి ప్రయత్నించండి ఈ మొదటి రెండు రోజులు ఈ చెక్ పెట్టుకుంటే కనుక ఈ వారం అంతా బాగుంటుంది పెద్దగా ఇబ్బందులు అయితే ఉండదు ఈ వారం మీరు అంటే మీ ప్రయాణాలు ఇంపార్టెంట్ ప్రయాణాలు కావచ్చు మీ కమ్యూనికేషన్ అంటే ఎవరితో ఏమైనా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడాలని అనుకుంటే కనుక ఈ వారం రెండు రోజులు ఆగి చేస్తే ప్రయత్నం చేస్తే కనుక ప్రత్యేకించి మీ ఇంట్లో వాళ్ళతోటి ఏదైనా మీరు మాట్లాడాలని అనుకుంటే ఓపెన్గా అదేటి అది ఈ వారంలో మొదటి రెండు రోజులు మినహాయించి అంటే ఆది సోమ మినహాయించి మంగళవారం నుంచి మీకు కమ్యూనికేషన్స్లో చాలా బాగా ఉంటుంది కొన్ని మీ సిబ్లింగ్స్కి ఇబ్బంది అంటే వాళ్ళకి ఆ టైంలో బాగా ఉంటుంది అలాగే మీకు ప్రయాణాలకు కూడా బాగా ఉంటుంది మంగళవారం నుంచి ఇక మనం గురువారం అలా చూసుకుంటే కనుక ఇంకా మీకు అంటే కొంచెం ఈ వారం గురువారము శుక్రవారము చాలా శాంతంగా అనిపిస్తుంది మానసిక ప్రశాంతత చాలా ఉంటుంది మీకు అంటే కొంచెం మిమ్మల్ని అందరినీ నోటీస్ చేస్తున్నారు అంతకుముందు మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళు కూడా ఇగ్నోర్ చేసిన వాళ్ళు కూడా చిన్న చూపు చూసిన వాళ్ళు ఇప్పుడు మీకు కొంచెం పెద్దపీట వేస్తున్నట్లు అనిపిస్తుంది అది మీకు చాలా మానసికంగా చాలా సంతృప్తిని ఇస్తుంది ఈ వారంలో ఇది మీరు చూస్తారు ఇంకా చివరి రెండు రోజులు ఈ వారంలో మీకు ఎవరితోటైనా ఇబ్బంది పడుతూ ఉంటే సరిపడక ఇబ్బంది పడుతూ ఉంటే అలాంటివన్నీ సెటరేట్ అయిపోతాయి ఆ సరిపడట్లేదన్న అంశం పోతుంది ఒకటి వాళ్ళైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మానేసేసేసి తప్పకుంటారు లేదా ఒకవేళ మీరైనా ఒకవేళ వాళ్ళు ఇబ్బంది పెడుతుంటే మీరైనా ఆపేస్తారు ఈ రెండిట్లో ఏదవుతుంటే మొత్తంగా మనం ఒక పాయింట్గా చూసుకోవాలనుకుంటే కనుక అందరితోటి అంటే మానసిక చికాకులు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది ఈ వారము ఉద్యోగస్తులకి అనుకూలంగానే ఉంది ఈ వారము ఉద్యోగస్తులకి ప్రత్యేకించి ధనలాభం బాగా కనిపిస్తుంది ఏదైనా మీకు మీరు చేసే ప్రయత్నాలు మీ కష్టానికి తగ్గ గుర్తింపు ఇలాంటివన్నీ కూడా ఈ వారంలో మీకు చోటు చేసుకుంటాయి వ్యాపారస్తులకి అనుకూలమైన సమయము వ్యాపారస్తులకి ప్రశాంతంగా మనీ యూట్ అవుతుంది ప్రశాంతంగా మీ బిజినెస్ చే చేసుకోగలుగుతారు ఎవరితోటి మనస్పర్ధలు గొడవలు లేకుండా చాలా హాయిగా ప్రశాంతంగా మీ వ్యాపారం మీరు చేసుకొని చాలా రిలాక్స్డ్గా ఫీల్ అవుతారు వ్యాపారస్తులు అందరూ కూడా అది వ్యాపారస్తులకి ఇంకొక పాయింట్ ఏంటంటే వ్యాపారస్తులకి ఈ వరము అంటే మంచి మా నేమ్ అండ్ ఫేమ్ చాలా బాగా ఉంటుంది ఐడెంటిటీ ఎక్కువగా ఉంటుంది రికగ్నైజేషన్ ఎక్కువగా ఉంటుంది మీకు కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ థాట్స్ వస్తాయి వ్యాపారంలో తద్వారా ఏంటంటే మీ వ్యాపారం చాలా బాగా సాగడానికి చాలా చక్కటి అవకాశాలు ఉంటాయి మంచి మంచి డెసిషన్స్ మంచి మంచి నిర్ణయాలు మీరు వ్యాపార రీత్యా తీసుకోగలుగుతారు మీ సంతానానికి సంబంధించి ఆనందం ఎక్కువగా ఉంటుంది వ్యాపారంలో మీరు తీసుకున్న నిర్ణయాలు నిజంగా చాలా మంచి నిర్ణయాలు తీసుకున్నాను అని అయితే డెఫినెట్గా మీ జన్మజాతకం సహకరిస్తే అనుకుంటారు ఒకవేళ మీ జన్మజాతకంలో కనుక సహకారంగా లేకపోతే కనుక అప్పుడు నిర్ణయాలు అయితే తీసుకుంటారో మంచి థాట్స్ అని అందరి చేత అప్రిషియేషన్ అయితే తీసుకుంటే కానీ ఇంప్లిమెంట్ చేయడంలో కొంచెం జాప్యం అవుతుంది అంతే ఇలాగ వ్యాపారస్తులకి ప్రత్యేకించి ఈ ఫలితాలు ఈ వారం ఉన్నాయి ఇవి ఈ వారం యొక్క ఫలితాలు కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళకి కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళకి కూడా చూసారు కదండి మీ రాశి వాళ్ళకి ఈ వారం ఎలాంటి ఫలితాలు ఉంటున్నాయి ఇప్పుడు మనము ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం ఏంటో మనం ఒకసారి చూద్దాం ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం గు గురుమంగళయోగం జరుగుతూ ఉంది సూర్యనారాయణ మూర్తి దక్షిణాయన ప్రవేశ దక్షిణాయన పుణ్యకాలంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు ఈ వారంలోనే సో ఈ గోచర గృహస్థితుల రీత్యా శనేశ్వరుడు వక్రించి కూడా ఉన్నాడు ఈ గోచర గృహస్థితుల రీత్యా ఈ వారం ద్వాదశ రాసుల వాళ్ళు కూడా ఈ వారం పాటు కూడా ప్రతిరోజు దశరథ కృతం శని స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది ఇది మీరు గూగుల్ చేసినా దొరుకుతుంది ఎందుకంటే కర్మకారుడు ఆయన వక్రించి ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలను ఇవ్వడానికి దక్షిణాయన పుణ్యకాలంలోకి సూర్య సూర్యనారాయణమూర్తి అడిగి పెట్టాడు గురుమంగళ యోగం జరుగుతోంది ఇప్పుడు మీ జన్మజాతకంలో ఎవరికైనా శనీశ్వడు అనుకూలంగా లేకపోతే దశరథ కృత శని స్తోత్రం ప్రతిరోజు చదువుకో చదువుకోవడం వల్ల ప్రతికూలతనైతే ఆయన కలిగించడు అంటే మీకు వచ్చే యోగాలకు ఆయన అడ్డుపడదు ఆయన అడ్డుపడ్డం మీ జన్మజాతకంలో లేకపోతే లేకపోయాయి గోచారంలో వచ్చే యోగాలన్నా మీరు వడిసి పట్టుకోవచ్చు కదా అలా వడిసి పట్టుకోవడానికి మీకు ఈ దశరథ కృత్య స్తోత్రం చక్కగా ఉపయోగపడుతుంది ఒకవేళ మీ జన్మజాతకం బాగా ఉండి మీ జన్మజాతకం ఉన్న ఫలితాలు రానికున్న శనేశ్వరుడు అంటే మీ కర్మల్ని అనుసరించి అడ్డుపడుతూ ఉంటే అప్పుడు కూడా దాన్ని ఆ ఇంటెన్సిటీ నుంచి తగ్గించుకోవచ్చు ఆ ఇంటెన్సిటీని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది ఏదేమైనా ద్వాదశ రాశుల వాళ్ళు కూడా ద్వాదశ లగ్నాల వాళ్ళు ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళు దశరథ క్రిత శని స్తోత్రం ప్రతిరోజు స్నానం చేయగానే చదువుకోవడం వల్ల చాలా చక్కటి రి రిజల్ట్స్ వస్తాయి దీంతో పాటు దుర్గామ్మవారి ఆరాధన చాలా చక్కటి ఫలితాలు వస్తాయి మంగల్ వృషభ రాశిలోకి వెళ్తున్నాడు మంగళ అంటేనే అమ్మవారు అంటే మన కార్తికేయుని ఆంజనేయ స్వామిని పూజిస్తాము ఆయన వృషభం అంటే ఏ ఏ రాశులకి వెళ్తే డీటీని మనం మార్చాలి సో ఆయనకు వెళ్ళేది వృషభ రాశిలో కాబట్టి స్త్రీ దేవతను ఆరాధించాలి స్త్రీ దేవతను ఎలా ఆరాధిస్తామో అంటే ఏంటి శక్తి స్వరూపము ఇప్పుడు అమ్మ అమ్మవార్లలో శక్తి స్వరూపం అంటే దుర్గామ్మవారు కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళు కూడా దుర్గామ్మవారికి సంబంధించిన స్తోత్రాలు దుర్గా ప్రిన్సెన్ నామావళి కానీ లేకపోతే అష్టోత్తరం కానీ అవే తెలియదు దుర్గాయే నమ దుర్గాయే నమ దుర్గాయే నమ అని ఈ నామానైనా సరే ఏదో ఒకటి అమ్మవారికి సంబంధించిన నామాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించండి చాలా చక్కటి ఫలితాలను మీరు అందరూ పొందండి ఇవి ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము దుర్గమ్మ రాశిస్తూ మీరు అందరూ అందుకోవాలని చెప్పి కర్మ ప్రక్షాళన మీ అందరికీ జరగాలని చెప్పి నేను కూడా దుర్గామ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మంగళం నమో భగవతే వాసుదేవాయ